Hello everyone, welcome to J C Sis YouTube channel. ఈరోజైతే ఆకుకూరల్లో ఒకటైన Palakura Pappu Recipe చూపించబోతున్నాను. పాలకూర పప్పు అయితే హెల్త్కి చాలా మంచిది, అలాగే స్కిన్కి కూడా. ఇప్పుడు దాని తయారీ విధానం మరియు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ముందుగా పాలకూర. పాలకూరనైతే కడుక్కొని కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే పప్పు కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. పెసరపప్పు అయినా వాడుకోవచ్చు, కందిపప్పు అయినా వాడుకోవచ్చు. నేనైతే కందిపప్పు వేస్తున్నాను. జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి అయితే పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పోపులోకి ఒక మూడు నాలుగు మిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్, పసుపు, కారం తగినంత, పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి పోపులోకి, ఇంగువ, ఆయిల్, తగినంత ఉప్పు. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా కడుక్కున్న పప్పులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ క్యాప్ పెట్టేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు పప్పు ఉడికేంత లోపు అయితే మరో స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి. పచ్చిమిర్చి అండ్ ఆనియన్ అయితే ఫ్రై అవ్వ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పాలకూర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకోవాలి. పాలకూరనైతే పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే ఫ్రై అవ్వనిద్దాం. అంతలోపు అయితే టూ విజిల్స్ వచ్చేసాయి. పప్పు ఎలా ఉందో చూసేద్దాం. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలి. పప్పుని ఇలా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మూడు నిమిషాల తర్వాత పాలకూర అయితే ఆయిల్లో ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని పప్పుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు అయితే మంచిగా కుక్ అవ్వనివ్వాలి. ఒక మూడు నిమిషాల తర్వాత పాలకూర పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఈ పాలకూర పప్పు రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. J C Sis ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.